హాయ్ అండి, welcome to Anuvenkat blogs. అర్ధరాత్రి లక్ష్మీ పూజ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఏం లేదండి, ఇంటికి మధ్యలో కొంచెం నీళ్ళు వేసి శుభ్రంగా తుడిచేసి ముగ్గు పెట్టేసి దాని మీద ఆకులు తమలపాకులు వేసి గోధుమలు పోసి అందుట్లో గోధుమల పైన ఒక తమలపాకు వేసి లక్ష్మీదేవి రూపము కానీ లేకపోతే ఒక దీపము కానీ పెట్టి చుట్టూ ఐదు దీపాలు లేక మూడు దీపాలు పెట్టుకొని నైటు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవాలి. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకొని మామూలుగా మనం ఎలా పూజ చేస్తామో అలాగే చేసుకోవాలి. నేను అలాగే చేశానండి. నైట్ పన్నెండింటికి మా ఇంటికి ఒక పిచ్చుక వచ్చిందండి. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు. అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే ఆ టయాన పిచ్చుకలు ఏమీ తిరగవు కదా, అందుకని ఏంటో ఈ టయాన వచ్చింది ఏందని ఇల్లంతా చూస్తుందండి. అది చూసి వంట రూమ్లోకి వెళ్ళింది, అంటే కిచెన్ రూమ్లోకి వెళ్ళి దేవుడి గుడి మీద అంతా చూసింది. ఇదే పిచ్చుకో ఏంటో నాకు తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నైట్ పూజ మొదలు పెట్టినప్పటి నుంచి వచ్చి ఇల్లంతా అలాగే తిరుగుతుందండి. దివాళీ రోజు నైట్ పన్నెండింటికి ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటామండి.